Welcome to Shyam Institute. December ముప్పై రెండు వేల ఇరవై నాలుగు తేదీ నుండి A P police constables P M T P E T ఈవెంట్స్లో పాల్గొనే అభ్యర్థులకు మా shyam institute తరపున కొన్ని జాగ్రత్తలు తెలియజేస్తున్నాం. శ్రద్ధగా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాం. ఈవెంట్స్కి వెళ్లే ముందు జాగ్రత్తలు. నెంబర్ వన్, రెండు రోజులు ముందుగానే మీరు గ్రౌండ్ ప్రాక్టీస్ ఆపి చేసి రెస్ట్ తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల మీకు బాడీ పెయిన్స్ ఉన్నట్లయితే రిలీఫ్గా ఉంటుంది, బాగా ఈజీగా ఉండి కాంపిటీషన్లో బాగా పరిగెత్తగలరు. నెక్స్ట్, ఒకరోజు ముందుగా మీరు ఈవెంట్స్ ఎక్కడైతే జరుగుతున్నావో ఆ గ్రౌండ్స్ ఒకసారి పరిశీలించి ఆ గ్రౌండ్ చూసి ఆ దగ్గరలో ఉన్న అకామిడేషన్ చూసుకొని ఉన్నట్లయితే మీకు మరుసటి రోజు ఈవెంట్కి రావడానికి అందుబాటులో ఉంటుంది. అలాగే ఆ ముందు రోజు తీసుకోవాల్సిన ఫుడ్ కూడా ఎటువంటి మసాలా లేని తేలికపాటి ఆహారాన్ని తీసుకోవాలి. లిక్విడ్ ఫుడ్, ఫ్రూట్స్ తీసుకుంటే మంచిది. నెక్స్ట్, మీ కాళ్లకు ఏదైనా కొబ్బరి నూనె కానీ ఏదైనా నువ్వుల నూనె కానీ మసాజ్ చేసి ఎర్లీగా పడుకుంటే మీకు బాడీ పెయిన్స్ ఉన్నట్లయితే పొద్దుటికి ఫ్రెష్గా ఉంటారు. మీకు ఎప్పుడైతే ఈవెంట్స్ జరుగుతుందో ఆ రోజు ఈవెంట్స్ జరిగే టైంకి కనీసం ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందుండి గ్రౌండ్కి చేరుకోవాలి. మీకు ఈవెంట్ టైము ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది, ఎంత టైం ఉంటుంది, ఆ సమయాన్ని బట్టి తేలికపాటి ఫుడ్ తీసుకోవడం కానీ లేక మీరు మీ బ్యాగ్లో క్యారీ చేయడం కానీ గ్రౌండ్ తీసుకెళ్లి తీసుకోవడం కానీ చేయాలి. ఫిజికల్ మెజర్మెంట్స్ జరిగినప్పుడు మీరు ఎటువంటి టెన్షన్కి లోనవ్వకుండా ప్రశాంతంగా ఉండాలి. మీరు అలా ఉన్నట్లయితే మీ యొక్క యాక్చువల్ మెజర్మెంట్స్ హైట్ అయితేనేమి, చెస్ట్ అయితేనేమి యాక్చువల్ మెజర్మెంట్స్ వస్తాయి. అలా కాకుండా మీరు టెన్షన్ పడి ఉన్నట్లయితే హైట్ కానీ చెస్ట్ కానీ కొలతలు తేడా వస్తుంది. ఈవెంట్ జరిగే సమయానికి కనీసం పది నుండి పదిహేను నిమిషాల ముందు మాత్రమే మీరు బాడీ వార్మప్ చేయడము, స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ చేయడము చేయాలి. ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు మీరు తేలికపాటి దుస్తులు మాత్రమే ధరించాలి. అలా కాకుండా మీరు బరువైన షార్ట్ కానీ ఫుల్ హ్యాండ్స్ బనియన్ కానీ ధరించినట్లయితే మీరు అనీజీగా ఉంటుంది. కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు తేలికపాటి దుస్తులను ధరించి రన్నింగ్ చేయాలి. ముఖ్యంగా మీరు ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు రెగ్యులర్గా ఏవైతే షూస్తో కానీ స్పైక్స్తో కానీ ప్రాక్టీస్ చేస్తారో అటువంటి షూస్ కానీ స్పైక్స్ కానీ ధరించి మాత్రమే ప్రాక్టీస్ చేయాలి. అలా కాకుండా ముందు రోజు కానీ రెండు రోజుల ముందు కానీ కొత్త షూస్ కానీ కొత్త స్పైక్స్ కానీ వేసుకున్నట్లయితే మీకు అనీజీగా ఉంటుంది. సరి అయిన స్పీడ్ కూడా మీరు చేయలేరు. గ్రౌండ్స్కి వెళ్ళిన దగ్గర నుండి పిఎంటీ దగ్గర అయితేనేమి ఈవెంట్స్ దగ్గర అయితేనేమి పోలీసు వారి సూచనల సూచనలు తప్పనిగా పాటించండి. ఈవెంట్స్ జరిగే సమయంలో కానీ ఫిజికల్ మెజర్మెంట్స్ జరిపే సమయంలో కానీ పోలీస్ వారితో కానీ అక్కడ ఉన్న స్టాఫ్తో కానీ దురుసుగా ప్రవర్తించకుండా మర్యాదగా మాట్లాడుతూ వారితో రెస్పెక్ట్ ఇచ్చి సూచనలు పాటిస్తూ మీరు ముందుకెళ్ళండి. పీఈటీ ఈవెంట్లో ముఖ్యంగా మొట్టమొదటి జరగవలసిన ఈవెంట్ పదహారు వందల మీటర్లు. పదహారు వందల మీటర్లు రన్నింగ్ క్వాలిఫై అయితే కానీ మిగతా ఈవెంట్లకు మీరు ఎలిజిబిలిటీ అవుతారు, సివిల్ అయితేనేమి ఏపీఎస్పీ అయితేనేమి. కాబట్టి పదహారు వందల మీటర్లు ఏ విధంగా పరిగెత్తాలి, దాంట్లో తీసుకున్న జాగ్రత్తలు ఏంటి మీకు ఇప్పుడు తెలియపరుస్తాను. పదహారు వందల మీటర్లు రన్నింగ్ ప్రారంభించేటప్పుడు ఎక్కువ మందిని, అనగా సుమారు నలభై యాభై మందిని ఒకేసారి ఒకేసారి అంటే స్కానర్తో పది మందిని చొప్పున పది మంది చొప్పున కానీ ఆరు మంది చొప్పున కానీ ఒకసారి జరుగుతుంది, కొద్ది కొద్ది గ్యాప్ ఇచ్చి. అలాంటప్పుడు మీరు స్పీడ్గా పరిగెత్తి అందరూ ఫస్ట్ లైన్ రావడానికి ప్రయత్నం చేస్తారు. ఆ సమయంలో మీరు ఒకరికొకరు తొక్కిసలాడుకుని కింద పోవడం జరుగుతుంది. అలాంటప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, కింద పడిపోకుండా మొదటి రెండు వందల మీటర్లు చురుగ్గా యాక్టివ్గా పరిగెత్తినట్లయితే అక్కడ నుండి కొద్దిగా రిలాక్స్గా పరిగెత్తినా ఇబ్బంది ఉండదు. For example sixteen hundred metres starting point ఇక్కడ ఉన్నది. ఈ లైన్లో మొత్తం వరుసగా లైన్లో నిలబెడతారు. అందరూ కూడా ఇక్కడ రావడానికి ప్రయత్నం చేస్తారు ఫస్ట్ లైన్కి. ఆ వచ్చే క్రమంలో ఎప్పుడు కూడా లాస్ట్ మ్యాన్ కూడా ఇలా షార్ట్ కట్లో రాకూడదు. వచ్చినట్లయితే వెనకాల మనిషిని అడ్డుకోవడం జరుగుతుంది. కాబట్టి క్రాస్గా ఇదే లెవెల్లో ఇక్కడ క్రాస్ చేయాలి. అర్థమైంది కదా? అందువల్ల మీరు ఆ టైంలో మీరు ఫస్ట్ లైన్ రావడానికి అందరూ ప్రయత్నం చేస్తారు కాబట్టి మూకుమ్మడిగా మీరు ఇక్కడికి వచ్చినంత వరకు చాలా కేర్ఫుల్గా పరిగెత్తాలి. థర్డ్ కర్వ్, మన ట్రాక్లో నాలుగు కర్వులు ఉంటాయి. ఫస్ట్ కర్వ్లో సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ స్టార్ట్ అవుతుంది. థర్డ్ కర్వ్లో టూ హండ్రెడ్ మీటర్స్ జోన్ ఉంటుంది. ఆ టూ హండ్రెడ్ మీటర్ జోన్ వస్తే కొంతవరకు మీకు ఈజీ అవుతుంది. ఫోర్త్ కర్వ్ వస్తరికి ఈజీగా ఉంటుంది. ఇంకా అదే సమయంలో మీరు తొక్కిసలాట జరిగి కింద పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా పరిగెత్తాలి. సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ప్రతి వారు ఫోర్ రౌండ్స్ కంప్లీట్ చేయాలి. అందరూ కూడా ఫస్ట్ లైన్లోనే వచ్చి కంప్లీట్ చేయాలి. ఎందుకంటే మీకు ఫస్ట్ లైన్కి సెకండ్ లైన్కి ఈ లైన్లో పరిగెత్తతను ఈ లైన్లో పరిగెత్తతనికి ఒక రౌండ్ వన్ ల్యాప్కి seven point zero five meters వస్తుంది. అలాగే సిక్స్ లైన్స్ ఉన్నదనుకోండి ఎక్కువ డిస్టెన్స్ పరిగెత్తదు. కాబట్టి అందరూ ఈ ఫస్ట్ లైన్లోనే పరిగెత్తాలి. ఈ ఫస్ట్ లైన్ ఆనుకునే పరిగెత్తినట్లయితే మీకు కరెక్ట్గా సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అవుతుంది. అదే సెకండ్ లైన్లో పరిగెత్తారనుకోండి నాలుగు రౌండ్లు కూడా ఇరవై ఎనిమిది ముప్పై మీటర్లు నాలుగు రౌండ్లకి తేడా వస్తుంది. ఇది గమనించి అందరికి పరిగెడతారని కోరుతున్నాను. నెక్స్ట్ పాయింట్, మీ ముందు ఉన్న వారిని ఓవర్టేక్ చేసేటప్పుడు పదహారు వందల మీటర్లు పరిగెట్టేటప్పుడు మీ ముందు ఉన్న వారిని ఓవర్టేక్ చేయదలుచుకుంటే ఎప్పుడు కూడా కరువులో ఓవర్టేక్ చేయండి. కరువు కరువులో ఓవర్టేక్ చేస్తే మీకు కొద్దిపాటి డిస్టెన్స్ పెరుగుతుంది. అదే స్ట్రైట్లో మీరు ఓవర్టేక్ చేస్తే డిస్టెన్స్ తగ్గుతుంది. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ కరువులో ఓవర్టేక్ చేశారనుకోండి, ఈ లైన్లో ఫస్ట్ లైన్ ఏదైనా పరిగెడతారు, మీరు ఇదే ఇదే లైన్లో పరిగెడుతున్నారు. అలాంటప్పుడు మీకు వన్ రౌండ్కి seven point zero five metres సుమారుగా మీకు వేరియేషన్ వస్తుంది. కాబట్టి కరువులో స్ట్రైట్లో ఏ లైన్లో ఉన్నా సరే మీకు ఇబ్బంది ఉండదు స్ట్రైట్. కాబట్టి మీరు అందరూ గమనించవలసింది ఏంటంటే స్ట్రైట్కి వచ్చినప్పుడు మాత్రమే మీరు ముందున్న వ్యక్తిని ఓవర్టేక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు గ్రౌండ్ బాగుండి షూస్ లేకుండా పరిగెత్తదలుచుకుంటే మీ కాలు వేలికి మెడికల్ ప్లాస్టర్ చుట్టి, అంటే విడివిడిగా ఏ బొట్టన వేలికి సపరేట్గా, మిడిల్ ఫింగర్ సపరేట్గా ప్లాస్టర్ ధరించి పరిగెత్తండి. ఎందుకంటే అలా ధరించి పరిగెత్తడం వల్ల మీకు గ్రౌండ్లో ఒకవేళ చిన్న చిన్న రాళ్ళు కానీ ఏవైనా ఉన్నట్లయితే మీకు ఇంజరీస్ అవ్వకుండా ఉంటారు. సర్వసాధారణంగా ప్రొఫెషనల్ రన్నర్స్ అయితే కాంపిటీషన్లో ఫాలోయింగ్ రేస్ కానీ లీడింగ్ రేస్ కానీ చేస్తారు. కానీ మనం ఇప్పుడు ఈ రిక్రూట్మెంట్ వచ్చేసరికి మీకున్న బ్యాచ్లో ఎవరు ఏ విధంగా పరిగెడతారో చెప్పలేము. కాబట్టి మీరు మీరు ప్రాక్టీస్ చేసిన విధంగా ప్రాక్టీస్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ట్రయల్స్ ఇచ్చారు, వర్కౌట్ చేశారు, మీ స్టాండర్డ్ని బట్టించి మీరు ఒక్కొక్క ల్యాప్ ఎంత పరిగెట్టాలో డిసైడ్ చేసుకుంటూ పరిగెట్టి లాస్ట్ ల్యాప్ వచ్చేసరికి ఫుల్ ఆల్ అవుట్ రేస్తో చేయండి. పదహారు వందల మీటర్లు పరిగెత్తేటప్పుడు కొంతమంది అవగాహన లేక కానీ కొత్త వాళ్ళైతే, ఎప్పుడు ప్రాక్టీస్ చేయని వాళ్ళైతే ఫస్ట్ స్లోగా పరిగెడతారు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మీకు మీ స్ట్రెంగ్త్ స్టామినా ఉపయోగించి లాస్ట్ రౌండ్లో కొద్దిగా రేజ్ చేసి టూ హండ్రెడ్ మీటర్స్ కరువు వచ్చే దగ్గర ఫుల్ చేస్తూ ఫుల్ ఎఫెక్ట్తో లాస్ట్ హండ్రెడ్ మీటర్స్ ఫుల్ ఎఫెక్ట్తో పరిగెట్టినట్లయితే మీరు అనుకున్న టైంకి చేరగలరు. అదే కాకుండా మీకు స్ట్రెంగ్త్ స్టామినా దాచుకొని లాస్ట్ ఇంకా నాలుగు రౌండ్లు వేయగలే కెపాసిటీ ఉంటుంది, కానీ ఉపయోగం లేదు కదా. అలా పరిగెత్తడం వల్ల మీకు మంచి రిజల్ట్స్ రావు కదా. అందువల్ల మీరు ఆల్ అవుట్ రేస్ మొత్తం మీ బాడీలో ఉన్న స్ట్రెంగ్త్ని స్టామిని ఆల్ అవుట్ రేస్ చేసి చేయండి. ఆల్ అవుట్ రేస్ చేసేటప్పుడు పదహారు వందల మీటర్లు అయితేనేమో ఏదైనా ఈవెంట్ ఆల్ అవుట్ రేస్ చేసేటప్పుడు లాస్ట్ హండ్రెడ్ మీటర్స్ కానీ ఫిఫ్టీ మీటర్స్ కానీ వచ్చేసరికి మీకు కాళ్ళు బరువు ఎక్కిపోతాయి, ముందుకు పడదు. అలాంటప్పుడు మీరు చేతులు బాగా ఊపి పరిగెట్టినట్లయితే ఆటోమేటిక్గా లెగ్స్ రోల్ అయ్యి ఫినిష్ చేయగలరు. ఆల్ అవుట్ రేస్ చేయడం అంటే మీకు సపోజ్ ఫస్ట్ తెలిసో తెలియకో మీరు ముందు మూడు రౌండ్లు స్లోగా పరిగెత్తినా సరే మీకు స్ట్రెంగ్త్ స్టామినా మీకు ఒక్కొక్కరికి ఒక విధంగా ఉంటుంది. అది లాస్ట్ రౌండ్లో మీరు ఫుల్ ఎఫెక్ట్ పెట్టినట్లయితే ఇక్కడ వరకు ఫుల్ స్టైడింగ్ వేసుకుని రండి, ఎక్కడ నుండి రైజ్ చేయండి రేస్. ఫస్ట్ థర్డ్ కరువు దగ్గర నుండి రైజ్ చేస్తూ ఫోర్త్ కరువు వచ్చే దగ్గర నుండి ఫుల్ ఎఫెక్ట్ పెట్టాలి. అంటే టూ హండ్రెడ్ మీటర్స్ దగ్గర నుండి రైజ్ చేయాలి రేసు. ఈ కరువు తిరిగినప్పుడే ఫుల్ హ్యాండ్స్ ఊపుతూ పరిగెత్తండి. పదహారు వందల మీటర్లు పరిగెత్తేటప్పుడు మీకు స్టార్టింగ్ ఎంత ఇంపార్టెంటో ఫినిషింగ్ లాస్ట్ రౌండ్ కూడా చాలా ఇంపార్టెంట్. లాస్ట్ రౌండ్ మీరు పరిగెత్తేటప్పుడు సర్వసాధారణంగా చాలామందికి ఆల్ అవుట్ రేస్ చేసే వాళ్ళకి టూ హండ్రెడ్ మీటర్స్ దగ్గర నుండి కాళ్ళు మీకు బరువు ఎక్కిపోతాయి. లాస్ట్ ఫినిషింగ్ హండ్రెడ్ మీటర్స్ ఉన్నదనగానే మీకు ఓపిక ఉండదు, శరీరంలో ఓపిక ఉండదు, అలాగే కాళ్ళు బరువు ఎక్కిపోతాయి. అలాంటప్పుడు మీరు చేతులు బాగా ఊపి పరిగెట్టినట్లయితే ఫినిషింగ్ లైన్ వరకు బాగా చేతులు ఊపి పరిగెడితే మీరు సక్సెస్ఫుల్ అవుతారు. సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అయిన తర్వాత హండ్రెడ్ మీటర్స్ కానీ లాంగ్ జంప్ కానీ మీకు నిర్వహించడం జరుగుతుంది. అది ఏది ముందు నిర్వహిస్తారని చెప్పలేము. ఏది నిర్వహించినా హండ్రెడ్ మీటర్స్ కండక్ట్ చేసినా సరే, లాంగ్ జంప్ కండక్ట్ చేసినా సరే మీరు ప్రిపేర్గా ఉండాలి. సపోజ్ హండ్రెడ్ మీటర్సే మీరు పెట్టారనుకోండి, ఫస్ట్ మీకు హండ్రెడ్ మీటర్స్ రన్లో స్టార్టింగ్ చాలా ఇంపార్టెంట్. అది మీకు లైన్లు కేటాయిస్తారు, one two three four five six seven eight. ఆ ట్రాక్ని బట్టి ఎయిట్ కానీ సిక్స్ కానీ ఉంటుంది. ఆ లైన్లో మాత్రమే మీరు పరిగెత్తాలి. చూడండి, ఫస్ట్ లైన్, సెకండ్ లైన్ ఎప్పుడు ఎన్ సైడ్ నుండే ఉంటుంది line orders one two three four five six. అదే లైన్లో మీరు స్టార్ట్ అవ్వడం, ఫినిషింగ్ కూడా అదే లైన్లో చేయాలి. హండ్రెడ్ మీటర్స్ చాలామంది సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ క్వాలిఫై అవుతారు, కానీ హండ్రెడ్ మీటర్స్లో మీకు కిల్లింగ్ ఈవెంట్ అది. అది హండ్రెడ్ మీటర్స్ మీరు క్వాలిఫై అవ్వాలంటే ఫిఫ్టీన్ సెకండ్స్ పరిగెత్తాలి అబ్బాయిలు అయితే, అమ్మాయిలు అయితే ఎయిటీన్ సెకండ్స్ పరిగెత్తే కానీ క్వాలిఫై అవ్వలేరు. హండ్రెడ్ మీటర్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ పరిగెత్తాలంటే ఫుల్ ఎఫర్ట్తో స్టార్టింగ్ కంపల్సరీ షార్ప్గా తీసుకుంటేనే మీరు క్వాలిఫై అవ్వగలరు. ఫస్ట్ హండ్రెడ్ మీటర్స్ విజిల్ కానీ గన్గా ఫైర్ కానీ ఉంటుంది. అది మీ మీరు కాన్సన్ట్రేట్ చేసి ఏకాగ్రతతో ఉండి మీ ఎటు దృష్టి ఉండకూడదు, ఒకటే కాన్సన్ట్రేషన్, ఎప్పుడు స్టార్ట్ చేస్తారా ఎప్పుడు ముందుకు దూసుకుపోతామా అనే విధంగా ఉండాలి మీరు. హండ్రెడ్ మీటర్స్లో చాలామంది స్పైక్స్ వేసి పరిగెడతారు. చాలామంది ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి స్పైక్స్ చేయడమే మంచిది. కానీ ఎవరైతే స్పైక్స్ లేకుండా సాధారణ షూతో పరిగెడతారో వాళ్ళు మాత్రం అప్పటికప్పుడు మీ ఫ్రెండ్స్ స్పైక్స్ తీసుకొని కానీ అప్పటికప్పుడు కొని కానీ స్పైక్స్ చేసి పరిగెత్తకండి. ఒకవేళ మీకు స్పైక్స్ అలవాటు లేకపోతే బేర్ ఫుట్తో పరిగెడితే మంచిది. సాధారణంగా ఆ బేర్ ఫుట్తో మంచి టైమింగ్స్ వస్తుంది. స్పైక్స్ తర్వాత బేర్ ఫుట్తో పరిగెత్తండి స్పైక్స్ లేని వాళ్ళు. అంతేగాని షూస్తో పరిగెత్తకండి. షూస్తో పరిగెడితే మీకు స్లిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఒకవేళ గ్రౌండ్ కంఫర్టబుల్గా లేకపోతే మాత్రం షూస్తో పరిగెత్తండి. హండ్రెడ్ మీటర్స్ ఫినిషింగ్ లైన్ వచ్చినంత వరకు ఫుల్ ఎఫెక్ట్తో, ఫుల్ ఎఫెక్ట్ చూడండి ఇక్కడ ఫిగర్ చూశారు కదా, లెగ్ రైజ్ చేసినప్పుడు రైట్ లెగ్ ముందు ఉన్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ముందు ఉంటుంది. అదే విధంగా మీరు రెండు చేతులు opposite leg opposite hand swing చేస్తూ పరిగెత్తండి. సాధారణ షూస్తో కంటే షూస్ లేకుండా పరిగెత్తడమే మంచిది బేర్ ఫుట్తో. అంటే షూస్తో పరిగెత్తితే మీకు స్లిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది హండ్రెడ్ మీటర్స్లో. కాబట్టి స్పైక్స్ అలవాటు లేని వాళ్ళు బేర్ ఫుట్తో పరిగెత్తడమే మంచిది. హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ స్టార్టింగ్ ఎంత ముఖ్యమో ఫినిషింగ్ కూడా అంతే ముఖ్యం. ఫుల్ ఎఫెక్ట్తో హ్యాండ్ స్వింగ్ బాగా చేస్తూ పరిగెత్తండి, తప్పనిసరిగా మీరు సక్సెస్ అవుతారు. Next hundred metres running finish చేసిన తర్వాత ఎవరు కూర్చోకండి, స్పైక్స్ రిమూవ్ చేయండి. అలాగే షూస్ ఉంటే షూస్ రిమూవ్ చేయండి, కొద్దిసేపు వాక్ చేయండి, కొద్దిసేపు జాగ్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ జరగబోయే లాంగ్ జంప్ కోసం ప్రిపేర్ అవ్వండి. లాంగ్ జంప్ ఈవెంట్లో పాల్గొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. నెంబర్ వన్, లాంగ్ జంప్ ఈవెంట్లో పాల్గొనే ముందు వార్మప్ బాగా చేయాలి. హండ్రెడ్ మీటర్స్ కంటే దీనికి వార్మప్ బాగా చేయాలి. లైట్గా స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజులు, మీకు ఒకవేళ టైం ఉంటే లైట్ డ్రిల్స్ కూడా చేస్తే మంచిది. అలాగే లాంగ్ జంప్లో మీకు అందరికీ త్రీ ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఫస్ట్ ఛాన్స్లోనే ఫౌల్ అయినట్లయితే మీకు మెంటల్గా అప్సెట్ అవుతారు. మనం ఫౌల్ అయినామే ఫౌల్ అయినామే అని అప్సెట్ అయ్యి నెక్స్ట్ రెండు జంప్స్లో మీకు సరి అయిన జంప్ చేయలే చేయలేరు.
కాబట్టి మీరు ఫస్ట్ ఛాన్స్ మాత్రం మిస్ అవ్వకండి, ఫౌల్ అవ్వకుండా ప్రయత్నం చేయండి. లాంగ్ జంప్ చేసేటప్పుడు రన్వే చాలా ముఖ్యం. రన్వే అంటే మీకు కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొంతమంది ట్వంటీ ఫైవ్ స్టెప్స్ తీసుకుంటారు, కొంతమంది నైన్టీన్, కొంతమంది సెవెంటీన్. సర్వసాధారణ మీకు నైన్టీన్ స్టెప్స్ వరకు సరిపోతుంది. కానీ మీకు రన్వే మీ స్పీడ్ని బట్టించి, అది మీ ప్రాక్టీస్లో అలవాటుని బట్టించి ఉంటుంది. రన్వే చాలా ఇంపార్టెంట్. రన్వే చెకప్ లేకుండా పరిగెత్తే మీరు డెఫినెట్లీగా మంచి రికార్డ్ చేస్తారు. ఒకవేళ మీకు పవర్ లెగ్ టేక్ ఆఫ్ దొరకకపోతే టేక్ ఆఫ్ బోర్డుకి ముందే ఆగిపోండి. ఎందుకంటే మీకు టేక్ ఆఫ్ బోర్డుకి ముందే ఆగిపోమంటారు. టేక్ ఆఫ్ బోర్డు క్రాస్ చేస్తే మీకు ఆ ఛాన్స్ లూజ్ అయిపోతారు మీరు. కాబట్టి మీకు suppose left leg power leg అనుకోండి, మీకు అక్కడికి వెళ్ళేసరికి రైట్ లెగ్ వచ్చేద్దేమో అనిపిస్తుంది మీకు. అలాంటప్పుడు మీరు టేక్ ఆఫ్ బోర్డు క్రాస్ చేయకుండా ముందే ఆగిపోతే మీకు మళ్ళీ ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. లాంగ్ జంప్ చేసేటప్పుడు మీకు ప్రతి ఒక్కరికి మూడు ఛాన్సులు ఉంటాయి. ఆ మూడు ఛాన్సుల్లో ఫస్ట్ ఛాన్స్ మాత్రం ఎట్టి పరిస్థితులు మీరు ఫౌల్ కాకుండా దూకడానికి ప్రయత్నం చేయండి. మీరు ఫస్ట్ ఛాన్సే కానీ ఫౌల్ అయితే మీకు మెంటల్గా టెన్షన్ ఫీల్ అయ్యి మిగతా రెండు ఛాన్సులు కూడా మీరు సరిగ్గా జంప్ చేయలేరు. కాబట్టి ఫస్ట్ ఛాన్స్ ఫౌల్ లేకుండా చూడండి. ఫౌల్ అంటే ఇక్కడ టేక్ ఆఫ్ బోర్డు ఉంటుంది, ఇక్కడ వరకు మీకు క్రాస్ బోర్డు తొక్కొచ్చును. కానీ ఇక్కడ ఒక నల్లటి మార్క్ ఉంది చూసారా, అక్కడ మనకు వైట్ సున్నంగానే ఏదైనా మార్క్ పెడతారు, అది మీరు క్రాస్ చేయకూడదు. లాంగ్ జంప్ దూకేటప్పుడు మీరు ఫిట్లో ల్యాండింగ్ బొమ్మ చూసారా, ల్యాండింగ్ బొమ్మ లెగ్స్ ముందుకున్న హ్యాండ్స్ ముందు, అదే లెగ్స్ అయిన తర్వాత హ్యాండ్స్ కూడా ముందుకే పడాలా, ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి ఆనించొద్దు. లాంగ్ జంప్ హండ్రెడ్ మీటర్స్ సర్వసాధారణంగా అందరూ ఇప్పుడు స్పైక్స్ వాడుతున్నారు. వాళ్ళందరూ లాంగ్ జంప్ కూడా స్పైక్స్ ధరించి లాంగ్ జంప్ చేస్తే మంచిది. ఒకవేళ మీరు స్పైక్స్ అలవాటు లేని వాళ్ళు బేర్ ఫుట్తో లాంగ్ జంప్ చేస్తే బాగుంటుంది. సాధారణ షూ కంటే బేర్ ఫుట్తో లాంగ్ జంప్ చేయండి. స్పైక్స్ ఉన్న అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం స్పైక్తో చేయండి.
Okay, thank you, all the best.